ఎన్టీఆర్ని చాలామంది ఇష్టపడుతుంటారు. కానీ ఒకప్పుడు ఇండస్ట్రీని ఊపేసిన అందాల స్టార్ హీరోయిన్ తారక్పై తన క్రష్ మూమెంట్ని బయటపెట్టి షాకిచ్చింది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఇప్పుడు పాన్ ఇండియా స్టార్గా రాణిస్తున్నారు. త్రిబులార్ సినిమాతో ఇండియా వైడ్గా పాపులర్ అయిన ఆయనకు అంతర్జాతీయంగా మంచి ఫాలోయింగ్ ఏర్పడింది. ఇప్పుడు దేవర సినిమాతో తన ఇమేజ్ని మరింత పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంతర్జాతీయంగానూ పాపులర్ అయ్యేందుకు ప్రిపేర్ అవుతున్నాడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. ఆయనకు నటనకు, డ్యాన్స్కు అంతా ఫిదా అవ్వాల్సిందే. ఇండియాలోనే చాలామంది సెలబ్రిటీస్, స్టార్స్ ఈ విషయం చెప్పారు. త్రిబులార్ చూశాక ఇంటర్నేషనల్ సెలబ్రిటీలు కూడా ఎన్టీఆర్ నటనని ఇష్టపడుతున్నారు. తమ ఫేవరెట్ యాక్టర్గా ప్రకటించారు. అలా మన ఇండియాలోనూ ఉన్నారు. అందులో సీనియర్ స్టార్ హీరోయిన్లు కూడా ఉండటం విశేషం. ఎన్టీఆర్ యాక్టింగ్ని చాలామంది మన హీరోయిన్లు ఆదరిస్తుంటారు. డ్యాన్స్లకు ఫిదా అవుతుంటారు. తమ ఫేవరెట్ స్టార్గాను చెబుతుంటారు. అయితే ఒక సీనియర్ స్టార్ హీరోయిన్ కూడా అదే మాట చెప్పింది. అంతటితో ఆగలేదు. ఎన్టీఆర్ అంటే ఫ్యాన్ మూమెంట్ అని ఆయన్ని చూస్తే కలిగే ఫీలింగ్ని బయటపెట్టేసింది. ఓపెన్గా తన సెంటిమెంట్ని ఇచ్చి ఆశ్చర్యపరిచింది. ఆ సీనియర్ స్టార్ హీరోయిన్ ఖుష్బూ మీ ఫేవరెట్ మూమెంట్ని పంచుకోమని జర్నలిస్ట్ ప్రశ్నించగా అరవింద్ స్వామిని చూసినప్పుడు తనకు ఫ్యాన్స్ మూమెంట్ అనిపిస్తుందని, అలాగే కమల్ సార్ని కలిసినప్పుడు అలాంటి ఫీలింగ్ కలుగుతుందని చెప్పింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ పేరును కూడా వెల్లడించింది ఖుష్బూ. ఎన్టీఆర్ని చూసినప్పుడు, కలిసినప్పుడు ఆయన్ని కలిసినా అనే ఫీలింగ్ కలుగుతుందని చెప్పింది ఖుష్బూ. మొత్తంగా ఖుష్బూ ఎన్టీఆర్పై తన క్రష్ ఫీలింగ్ని బయటపెట్టింది. ఎన్టీఆర్ ఇప్పుడు దేవరతో పాన్ ఇండియా ఆడియన్స్ని గ్లోబల్ ఆడియన్స్గా ఫిదా చేయబోతున్నారు. కొరటాల శివ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంలో జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించింది. సైఫ్ అలీఖాన్ నెగటివ్ రోల్ చేస్తున్నారు. ఇది సెప్టెంబర్ 27న విడుదల కాబోతుంది.